సనపల్లి కాజ కరెంటు అబ్బాయి తుమ్మ అబ్బాయ పట్టుకొని పుల్లలు పట్టుకొని పుల్లలు కూడా ఏడ పోసిన ఏ పలకలే ఈ ఎలబర ఈ కింద ఉండేలా చేస్తే బాగుంటున్నారు మేము పరిస్థితి పైపులు పట్టుకొని ఎట్టలు పడతాము ఎద్దులు కందుతుంది పిల్లలు వచ్చినాయి జీవాలు వచ్చినాయి ఏమొచ్చినా కానీ శీతలు అందుతాడు మా పరిస్థితి ఏంటి ఒక్క రోజు కాపాయి ఒక సంవత్సరం కాపాయి ఫోన్ చేస్తాను మేము అంటే పండుగ మందులు అందుతాం రికార్డు అయిందికే పోతా ఫోన్ కూడా చేసినా ఇబ్బంది